మీరు శ్రీరామాయణం యొక్క కథనమునందు ఒక విచిత్రమైన పోకడ గమనిస్తారు. రామాయణ కావ్యం ఎప్పుడైనా ఇక్కడతో అయిపోతుంది అని మీరు అనుకుంటే, అంటే మొట్టమొదటిసారి మీరు రామాయణం చదువుతున్నారనుకోండి, ఇక్కడతో రామాయణం అయిపోతుంది ఇంకా అని మీరు అనుకున్నారనుకోండి, ఒక స్త్రీ రామాయణం ఇంకా ముందుకెళ్ళేటట్లు చేస్తుంది. ఎందుకనంటే నిజానికి సీతారామ కళ్యాణం అయిపోయింది. రాముడికి యవరాజ్య పట్టాభిషేకం చేసేస్తానని దశరథ మహారాజు గారు సంకల్పం చేశారు. అక్కడతో రామాయణం అయిపోయింది. ఎందుకంటే ఇంకా రాముడికి యవరాజ్య పట్టాభిషేకం అయిపోతే అయోధ్యానగరంలో ఉండిపోతాడు. విచిత్రం ఏమిటంటే మందర బయలుదేరింది. మందర చెప్పిన మాటలు విని కైకమ్మ వరాలు అడిగింది. రామాయణం ముందుకెళ్ళింది. ఆ ముందుకెళ్ళిన రామాయణం ఎక్కడ వరకు వెళ్ళిపోయింది అంటే సీతారాములు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. 14 ఏళ్లలో చాలా భాగం పూర్తయిపోయింది. ఇంకొక ఏడాది దగ్గర మిగిలింది. పూర్తి చేసేసుకుని సీతారాములు వెనక్కి వచ్చేస్తారు. ఆ వెనక్కి వచ్చేసే సమయంలో శూర్పణఖ రాముని యొక్క యుద్ధాన్ని చూసి మోహించింది. మోహించి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి నువ్వు సీతమ్మను అపహరించి తీసుకురా అని చెప్పింది. శూర్పణఖ మాటల తలకెక్కిన రావణాసురుడు సీతాపహరణం చేశాడు. రామాయణం మళ్ళీ ముందుకెళ్ళింది. రాముడు రావణాసుర సంహారం చేయవలసి వచ్చింది. ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ సీతమ్మ ఇక నేను ఈ రాక్షస స్త్రీల మధ్య ఉండడం అనవసరం, నేను మరణిద్దామని నిశ్చయం చేసుకునే సమయంలో త్రిజట తన స్వప్నాన్ని చెప్పింది. రామాయణం మళ్ళీ ముందుకెళ్ళింది. అట్లా ముందుకెళ్ళినటువంటి రామాయణం ఒక స్థితికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమవుతుందో అన్న అనుమానం వచ్చింది. ఎందుకని అంటే రావణాసురుడు ఈ సీతమ్మ నా మాట వింటలేదు, ఈమెను సంహరించి నా ఉదయ పలహారంలో భోజనంగా చేసేస్తానని ఖడ్గం పైకెత్తి ఆవిడ మీదకి వెళ్ళాడు. నిజంగా ఆవిడ్ని చంపగలడా వేరు విషయం, ఏమో ఏం జరిగేదో, ఆవిడ తన పాతివ్రత్యం చేత రావణాసురుడిని భస్మం చేసేదా, ఏమయ్యేది మనకి తెలియదు. కానీ ధాన్యమాలిని అని రావణాసురుడి భార్య బయలుదేరి రావణాసురుడికి శాంతి కల్పించి లోపలికి పంపించేసింది. మళ్ళీ రామాయణం ముందుకెళ్ళింది. మీరు ఎక్కడెక్కడ రామాయణం అయిపోతుంది ఇంకా అని మీరు ఉత్కంఠ పొందుతారో, అంటే మీరు మొట్టమొదటిసారి రామాయణాన్ని చదువుతున్నప్పుడు ఇదేమిటి ఇంకా రామాయణం అయిపోతుంది కదా, ఇంకా రామాయణం ముందుకు ఎలా పెడుతుంది, ఇంకా ఇన్ని గ్రంథాలు ఉన్నాయి పక్కన, ఇన్ని కాండలు ఉన్నాయి, మరి ఇక్కడే కథ అయిపోతున్నట్టుగా కనిపిస్తోంది అనుకున్నప్పుడు ఒక స్త్రీ ప్రవేశించి రామాయణాన్ని ముందుకు తీసుకెడుతుంటుంది. అది కూడా చిత్రం ఏమిటంటే ఆ తీసుకు వెళ్ళేటప్పుడు ఎవరెవరు ఏ గుణంతో ఉంటారో ఆ గుణాన్ని బట్టి వాళ్ళకి బుద్ధి ప్రచోదనమై కథ నడుస్తుంటుంది.